ప్రియమైన అభిమాన సోదరులారా, రైతులారా, ఇలా ఉన్న ఈ తోపుని ఈ సంవత్సరం ఉన్నటువంటి పరిస్థితుల్లో నేను ఈ పని ఇలా చేసుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉండాలి. ఈ చెట్టుని నమ్ముకొని ఎన్నో ఆశలతో ఉన్నాను. అయితే కనీసం మందుల ఖర్చులు కూడా రాలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఏమీ చేయలేక, ఎవరిని నిందించలేక, ఎవరిని దండించలేక, ఎవరిని ఖండించలేక మన బతుకులు ఇంతే అనేటువంటి పరిస్థితుల్లో ఈరోజు నేను నా మా నాన్నగారు ఎంతో ఆ రోజుల్లో కష్టపడి ఒంటెద్దు బండి మీద నీళ్లు తోలి ఈ చెట్లు పెట్టి సాకితే.